ఒకానొక చిన్న పల్లెటూరిలో ఇథాన్ అనే ఒక పేద బాలుడు ఉండేవాడు. అతనిది చాలా నిరుపేద కుటుంబం. ఒంటిమీద చిరిగిన బట్టలు, కాళ్లకు చెప్పులు కూడా లేకుండా ప్రతిరోజూ 5 కిలోమీటర్ల దూరం నడిచి బడికి వెళ్ళేవాడు. అయినా సరే అతని కళ్ళు ఎప్పుడూ ఒక గొప్ప కలని కంటూ ఉండేవి. అదేంటంటే తానొక గొప్ప ఆవిష్కర్త, ఇన్వెంటర్ కావాలి అని. అతని తల్లి కూరగాయలమ్మి కుటుంబాన్ని పోషించేది. కాని సూర్యాస్తమయం అవ్వగానే వాళ్ల ఇల్లంతా చీకటిగా మారిపోయేది. ఆ చీకటిని చూసి ఇథాన్ మనసు చివుక్కుమనేది. మా అమ్ము కోసం సూర్యుడి నుండే వెలుగుని బంధించే ఒక దీపాన్ని తయారు చెయ్యాలి అని బలంగా అనుకున్నాడు. ఆ క్షణం నుండే తన పని మొదలుపెట్టాడు. ఊర్లో వాళ్లు పారేసిన పాత తీగలు, విరిగిన రేడియోలు, పాడైపోయిన బ్యాటరీలు ఏవి దొరికితే అవి ఏరుకుని తన ఇంట్లో ఒక మూల దాచుకునేవాడు. కాని అనుకున్నంత సులభంగా పని జరగలేదు. అతను ఎన్నోసార్లు ప్రయత్నించి విఫలమయ్యాడు. ఒకసారి తయారుచేసిన దీపంలో బ్యాటరీ బాగా వేడెక్కి పాడైపోయింది. మరోసారి తయారుచేసిన దీపం అస్సలు చార్జవ్వలేదు. ఇంకోసారైతే దాదాపు పూర్తయిన దీపం చేతిలోంచి జారి ముక్కలైపోయింది. దీనికి తోడు బడిలో సైన్స్ ఫేర్లో తన ప్రయత్నాన్ని చూసి తోటి పిల్లలందరూ నువ్వా, నువ్వేం కనిపెడతావులే అని నవ్వి ఎగతాళి చేశారు. ఆ మాటలకు ఇథాన్ చాలా బాధపడ్డా తన కలను మాత్రం వదులుకోలేదు. ఎలాగైనా సాధించాలి అని మరింత పట్టుదల పెంచుకున్నాడు. పాత వార్తాపత్రికలు చదివి గొప్ప గొప్ప ఆవిష్కర్తల కథలు తెలుసుకున్నాడు. తన ఆలోచనలన్నీ ఒక పుస్తకంలో బొమ్మల రూపంలో గీసుకున్నాడు. ఆ ఊర్లోనే ఉన్న ఒక రిటైర్డ్ ఎలక్ట్రీషియన్ దగ్గరికి వెళ్ళి సలహాలు అడిగాడు. ఇథాన్ కళ్లల్లో ఉన్న తపన, తల్లిమీద ఉన్న ప్రేమను చూసి ఆ పెద్దాయన, నిజాయితీగా ప్రయత్నిస్తే ఏదైనా సాధ్యమేనాయనా, వదిలిపెట్టకు అని ప్రోత్సహించాడు. ఆ ప్రోత్సాహంతో ఇథాన్ రెట్టించిన ఉత్సాహంతో పనిచేశాడు. పగలనక రాత్రనక కష్టపడ్డాడు. కొన్నిసార్లు భోజనం చేయడం కూడా మరిచిపోయి తన ప్రయోగాలలో మునిగిపోయేవాడు. ఒకరోజు వాళ్ల బడికి ఒక గొప్ప అవకాశం వచ్చింది. ఒక ధనవంతుడైన వ్యాపారి యువ ఆవిష్కర్తల కోసం ఒక పోటీ పెట్టి గెలిచిన వారికి పెద్ద బహుమతి ఇస్తానని ప్రకటించాడు. ఇది విన్న ఇథాన్ స్నేహితురాలు క్లారా, ఇదే నీకు సరైన అవకాశం, తప్పకుండా పాల్గొను అని ధైర్యం చెప్పింది. దాంతో ఇథాన్ మళ్లీ తన పాత సామాన్ల మూట విప్పాడు. విరిగిన తీగలను జాగ్రత్తగా అతికించాడు. పగిలిన గాజు సీసాను శుభ్రం చేశాడు. మొరాయించిన పాత బ్యాటరీని మళ్లీ మళ్లీ సరిచేశాడు. ఎన్నో గంటల అవిశ్రాంత శ్రమ తర్వాత ఆ దీపం అద్భుతంగా వెలిగింది. ఆ వెలుగులో అతని కళ్ళు ఆనందంతో మెరిశాయి. పోటీరోజు రానే వచ్చింది. వణుకుతున్న చేతులతో తన సోలార్ దీపాన్ని పట్టుకుని న్యాయనిర్ణేతల ముందు నిలబడ్డాడు. అందరూ అతన్ని వింతగా చూస్తుండగా దీపం స్విచ్ వేశాడు. అంతే, ఆ గది అంతా వెలుగుతో నిండిపోయింది.
చెత్త అనుకున్న వస్తువులతో అంత అద్భుతమైన దీపాన్ని తయారుచేసిన ఇథాన్ను చూసి ఆ వ్యాపారి ఆశ్చర్యపోయాడు. మేము వెతుకుతున్నది సరిగ్గా నీలాంటి వాడి కోసమే అని మెచ్చుకొని ఆ పోటీలో విజేతగా ఇథాన్ను ప్రకటించాడు. ఆ రోజు ఇథాన్ జీవితమే మారిపోయింది. అతనికి బహుమతితో పాటు ఒక పెద్ద పాఠశాలలో చదువుకోవడానికి స్కాలర్షిప్ వచ్చింది. కాని అంతకంటే ముఖ్యంగా అతను కనిపెట్టిన సోలార్ దీపం ఆ ఊరిలోని ప్రతి ఇంటికీ వెలుగును పంచింది. పిల్లలు రాత్రిపూట చదువుకోవడం మొదలుపెట్టారు. తల్లులు చీకట్లో ఇబ్బంది పడకుండా వంట చేసుకున్నారు. ఒక పేద బాలుని చిన్న కల ఆ ఊరి మొత్తానికి వెలుగునిచ్చింది. ఈ కథ మనకు చెప్పే నీతి ఒక్కటే: కిందపడిన ప్రతిసారీ లేచి నిలబడేవాడే నిజమైన విజేత. పట్టుదల, ధైర్యం ఉంటే ఎలాంటి కష్టాన్నైనా ఎదిరించి విజయం సాధించవచ్చు.